Alluri జిల్లాలో స్వతంత్ర టీవీ కథనానికి అధికారులు స్పందించారు. చింతూరు ఏజెన్సీలో మోతేగూడెం ప్రాథమిక పాఠశాలలో అరవై మంది విద్యార్థులు, ఒక్కరే ఉపాధ్యాయుడు అన్న కథనంపై స్పందించారు విద్యాశాఖ అధికారులు. హైస్కూల్ నుండి డిప్యుటేషన్ మీద ఒక ఉపాధ్యాయుని నియమిస్తామని మండల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తెలిపారు. ఐదు రోజుల్లో ఆ ప్రాథమిక పాఠశాలకు కంటిన్యూగా ఒక ఉపాధ్యాయుని నియమిస్తామన్నారు. దీంతో విద్యార్థుల సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లిన స్వతంత్ర టీవీకి ధన్యవాదాలు తెలిపారు స్టూడెంట్స్ తల్లిదండ్రులు.
ఈ స్వతంత్ర టీవీ వాళ్ళకి తెలియపరిచామండి. తెలియపరిస్తే స్వతంత్ర టీవీ వాళ్ళు అధికార దృష్టిలో తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఒక టీచర్ని పంపించారండి. తాత్కాలికంగా ఒక ఐదారు రోజుల్లో ఇంకో టీచర్ని పంపిస్తామనేసి చెప్పారండి. ఈ సమస్యను అధికారుల దృష్టిలో తీసుకెళ్ళిన స్వతంత్ర టీవీకి, పరిష్కరించిన అధికారులకి ధన్యవాదాలు.
ప్రాథమిక పాఠశాలలో అరవై మందికి ఒకే ఉపాధ్యాయుడు ఉండడం కారణంగా పిల్లలకు పాఠాలు చెప్పడం ఇబ్బందిగా ఉందని తెలిసి స్వతంత్ర టీవీ వాళ్ళు అధికారుల దగ్గరికి తీసుకుని వెళ్ళారు. అధికారులు ఒక టీచర్ని పంపించారు. ఇంకో ఐదు రోజుల తర్వాత ఇంకా పూర్తిగా ఉండిపోయేలాగా ఒక టీచర్ని పంపిస్తామనేసి అధికారులు తెలియజేశారు. దాని కారణంగా స్వతంత్ర టీవీ వాళ్ళకి, అధికారులకు ధన్యవాదాలు.